లేకపోతే పర్మిట్ రూములోనూ బెల్ట్ షాపులు పెట్టించింది.
హ్మ్.
నాని చెప్పే యాంగిల్ అక్కడ నచ్చల.
హ్మ్.
రెండో పాయింట్, గ్రౌండ్ లెవెల్లోకి వచ్చేటప్పటికి ఇతను కలుపుకుపోడు అందరినీ నాని.
హ్మ్. హ్మ్.
అంటే వాళ్ళ మెంటాలిటీ ఇతనికి నచ్చదు.
హ్మ్.
ఇతనిది ఒక వాళ్ళ భాషలో ఎడమెంట్, ఏది తిట్టుకునే వాళ్ళ భాషలో.
అంతే. హ్మ్. హ్మ్.
అదే సందర్భంలో నాని దృష్టిలో వాళ్ళు ఆఫ్టర్.
హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నాగుల్ మీరా ఇవాళోడు కాదు అతను, ఏళ్ల తరబడి ఉన్నటువంటి వాడే, పార్టీనే నమ్ముకుని ఉన్నటువంటి వాడే.
హ్మ్. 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 అవును. హ్మ్. అవును.
అతనికి ఇచ్చింది కిందటిసారి పోలీస్ హౌసింగ్ బోర్డు అంతే.
హ్మ్. హ్మ్.
పోటీ చేశాడు అతను, దెబ్బతిన్నాడు, డబ్బులు చాలా కోల్పోయాడు.
హ్మ్. హ్మ్. అదే. హ్మ్.
తన సంపాదననే తీసుకొచ్చి పార్టీకి పెట్టాడు, కానీ పార్టీ నుండి అతను సంపాదించుకుందేం లేదు.
హ్మ్.
తర్వాత బుద్దా వెంకన్న చిన్న వ్యాపారం ఏదో ఉండేది, కూల్ డ్రింక్ షాపు రథం సెంటర్లో.
హ్మ్. అవును. హ్మ్.
ఆ స్థాయి నుంచి ఇవాళ కోట్ల రూపాయలకి అధిపతి అయ్యాడు.
హ్మ్.
కానీ పార్టీనే లైఫ్, పార్టీ ద్వారానే సంపాదించుకున్నాడు, పార్టీతోనే ఎదిగాడు.
హ్మ్. హ్మ్.
వాళ్ళిద్దరూ కూడా వాళ్ళని కలుపుకెళ్ళడు నాని. ఎందుకని? వాళ్ళిద్దరికీ పెద్దగా మాస్ లీడర్లు కాదనేటువంటిది ఇతని ఫీలింగ్ నానికి.
హుహు. హ్మ్. అవును. అవును.
వాళ్ళు కూడా కేశినేని నాని మాస్ లీడర్ ఏం కాదని వాళ్ళు ఫీల్ అవుతారు.
హ్మ్. హ్మ్.
వీళ్ళని పక్కన పెట్టే అంటాడు ఈయన.
హ్మ్. హ్మ్.
ఒక పార్లమెంటరీ సెగ్మెంట్లోని ఏడు చోట్లలోనే ఇతను.